వైద్య వృత్తిలో ఉంటూ ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఉచిత ఫిజియోథెరపీ క్యాంపులను ఏర్పాటు చేయడం గొప్ప విషయమని, ఇలాంటి క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కమలాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఝాన్సీరాణి రవీంద్ర అన్నారు. కమలాపూర్ మండల కేంద్రంలోని రామాలయం వద్ద శ్రీ వినాయక ఫిజియోథెరపీ క్లినిక్, ఆరుషి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత ఫిజియోథెరపీ క్యాంపును డాక్టర్ గుండుసాయి దీప్తి, రాకేష్లు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఝాన్సీరాణి రవీందర్ హాజరై మాట్లాడుతూ, ఉచిత ఫిజియోథెరపీ క్యాంపులు పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయని, పేద ప్రజల కోసం ఉచిత క్యాంప్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. అనంతరం క్యాంపులో వైద్యులు పేషెంట్లకు అందిస్తున్న ఫిజియోథెరపీ సేవలను అతిథులు పరిశీలించారు. క్యాంపులో ఉచితంగా ఎలక్ట్రోథెరపీ, ఇతర ఫిజియోథెరపీ పరీక్షలు నిర్వహించారు. ఉచిత ఫిజియోథెరపీ క్యాంపుకు విశేష స్పందన లభించగా అతిథులను గుండు సాయి దీప్తి, రాకేష్ దంపతులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ యాకూబ్ పాషా, ఎంజేపీ బాలురు గురుకుల విద్యాలయం ప్రిన్సిపల్ రవీందర్, మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర్లు, మెండు రమేష్, బాలసాన్ రమేష్, వైద్యులు ప్రత్యూష, అంజలి, హరీష్, నీతా, ఆరుషి, హాస్పిటల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నాగరాజ్ సార్ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
యాక్చువల్లీ మీ ఇంటికి నీళ్ళు కొట్టాలి.
ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు ఈ వైద్య శిబిరం గురించి వారి యొక్క ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
అంటే డెఫినెట్గా రాకేష్ గురించి, రాకేష్ మాకు 3-4 ఇయర్స్ నుండి పరిచయం. రాకేష్ని కాదనలేక సరేనే అందరం కలిసి ఓకే అని చెప్పాము. హాస్పిటల్ తరఫున మీకు ఎలాంటి ఏం సేవలు కావాలన్నా కూడా 24 గంటలు మేము అందుబాటులో ఉంటాం. ఎప్పుడు వచ్చినా కూడా రాకేష్ పేరు చెప్పి హాస్పిటల్కి వస్తే డెఫినెట్గా ఈ కమలాపూర్ మండల ప్రజలకి మా వంతు 100% మేము ఏం హెల్ప్ చేయాలో డెఫినెట్గా చేస్తాం. ఓకే.